హాయ్ అండి, బియ్యం పిండి ఒక కప్పుడు తీసుకున్నాను. అదే కప్పులో సగం వరకే మైదా పిండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా, జీలకర్ర, వాము, కొద్దిగా వేడి వేడి ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇవి చకోడీలు చేస్తున్నానండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి నువ్వుల చకోడీలు. మనం చిన్నతనంలోనైతే కిరాణా షాపులంట పావలకి ఒకటి ఇచ్చేవాళ్ళు, పది పైసలు పావలకి. అలాంటివి ఇప్పుడు మనం ఇంట్లోనే ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు ఈజీగా, సింపుల్గా. చూసారు కదా, నేను నువ్వు పప్పు వేసాను, మీరు పెసరపప్పు అయినా లేదు శనగపప్పు అయినా వేసి చేసుకోవచ్చు. సేమ్ ఉంటుంది, ఇట్లానే చేసుకోవాలి. పెసరపప్పు అయితే ఒక గంట నానబెట్టుకోండి, శనగపప్పు అయితే ఓ మూడు గంటల ముందే నానబెట్టుకొని చక్కగా ఇలా నువ్వులు నేను వేసినట్టు శనగపప్పులు కూడా వేసుకొని ఇట్లా రోల్ చేసినట్టయితే మీకు చకోడీలు చక్కగా వచ్చేస్తాయి. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ నువ్వు పప్పు కానీ ఏవైనా సరే. చూసారు కదా, చక్కగా అలా పిసికేసుకొని చేతికి అంటకుండా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇట్లా రోల్ చేసుకుంటూ నువ్వు పప్పు జల్లుకుంటూ రోల్ చేసుకొని ఇట్లా మడిచేయడమే. చాలా సింపులు. కాస్త నువ్వు పప్పు గట్టిగా మనము ఇట్లా రోల్ చేసినట్టయితే ఆయిల్లోకి తేలకుండా దాన్ని పట్టుకొనే ఉంటాయి, చకోడీలకు పట్టుకొనే ఉంటాయి నువ్వులు. ట్రై చేయండి, కొంచెం గట్టిగా రోల్ చేసుకోండి. లేదు పై పైన చల్లినట్టయితే మనం ఆయిల్లో వేసేటప్పుడు అన్నీ కూడా ఆయిల్లో తేలిపోతూ ఉంటాయి. అందుకనే చక్కగా మీరు ఇలా చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఏది చేసినా సరే ఒకటి రెండు రోజుల్లో తినేస్తారండి ఈజీగా. ఎందుకంటే అంత టేస్ట్ ఉన్నాయి, అంత బాగున్నాయి. బయట మీకు ఏవి అడగరు ఇంక పిల్లలు, ఇంట్లో మీరు ఏదో ఒకటి చేస్తుంటే. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది చిల్లర తిల్లే కదండి. అందుకనే ఇంట్లోనే ఈజీగా ఏదో ఒకటి రోజు చేస్తూ ఉన్నారనుకోండి, ఫ్రెష్గా కరకరలాడుతూ సూపర్గా ఉంటాయి. పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా తీసుకోవచ్చు. చాయ్ తాగేటప్పుడు కూడా ఇవి తినవచ్చు, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈజీగా సింపుల్గా ఏగిపోతాయి. ఇంకా మీకు లావుగా కావాలంటే లావుగా కూడా రోల్ చేసుకోవచ్చు. మీరు ఎన్ ఎట్లా కావాలంటే అట్లా రోల్ చేసుకొని చక్కగా వేసేసుకొని చూసారు కదా, అయిపోయాయి చకోడీలు తయారు, రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్ట్ అండి, కరకరలాడుతూ. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? బాయ్ అండి.